నమస్తే అండి. ఈరోజు వీడియోలో గెనిసిగడ్డ పులుసు చిలకడ దుంపతో పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా గెనిసిగడ్డ తీసుకుని శుభ్రంగా కడగాలి. ఆ తరువాత పైనున్న చెక్కు తీసేసుకుని ముక్కలుగా తరుక్కోవాలి. చక్రాల్లాగా తరుక్కోవాలి. కొంచెం లావుగానే ముక్కలు తరుక్కోవాలి. ముక్కలు తరిగి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. కొద్దిగా చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని కొంచెం సేపు నానబెట్టుకుని పల్చగా రసం తీసుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక పావు స్పూను మెంతులు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడి మెంతులు రంగు మారే వరకు వేయించుకోవాలి. తిరగమాత వేగిన తరువాత ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న గెనిసిగడ్డ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. మీరు కావాలంటే తిరగమాత వేగిన తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గించిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని టమాటా ముక్కలు మగ్గించిన తర్వాత గెనిసిగడ్డ ముక్కలు వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు సన్నని సెగ మీద ఉంచుకోవాలి. ఒక పావు స్పూను ఇంగువ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. పలుచగా తీసిపెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఒక స్పూను సన్నగా తరిగిన బెల్లం పొడి వేసుకోవాలి. రుచికి తగినంత కారం వేసుకోవాలి. అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకుని పులుసును బాగా మరిగించుకోవాలి. పులుసు బాగా ఉడకాలి, గనిసిగడ్డ ముక్కలు కూడా ఉడకాలి. పులుసు బాగా ఉడికి చిక్కబడాలన్నమాట. ఈ పులుసులో ఉప్పు, పులుపు, కారం అన్నీ సరిపడా పడితే రుచి చాలా బాగుంటుంది. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ పులుసును పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మరిగించుకోవాలి. మీకు ఇష్టమైతే ఇదే పులుసులో ఎర్రగడ్డ, టమాటా కూడా వేసుకుని చేసుకోవచ్చు. తిరగమాత వేగిన తర్వాత ఎర్రగడ్డ ముక్కలు వేసుకుని మగ్గించి, ఆ తర్వాత టమాటా ముక్కలు మగ్గించి, తర్వాత గనిసిగడ్డ ముక్కలు వేసుకుని ఇదే ప్రాసెస్లో పులుసు చేసుకోవచ్చు. ఇదే విధంగా వంకాయతోనూ బెండకాయతోనూ కూడా తేట పులుసు చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో ఉడికించిన చామదుంపలు వేసుకుని కూడా పులుసు చేసుకోవచ్చు. ఈ పులుసు చాలా రుచిగా ఉంటుంది. పులుసు బాగా తెల్లింది, నూనె కూడా పక్కన పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఈ పులుసుకు కాంబినేషన్గా ముద్దపప్పు లేదా కందిపొడి ఉంటే చాలా బాగుంటుంది. వేడన్నంలో నెయ్యి వేసుకుని ఈ పులుసు వేసుకుని తింటే వడియాలు నంచుకుని చాలా బాగుంటుంది. ఈ గనిసిగడ్డ తేట పులుసు ఇడ్లీలోకి, దోశల్లోకి, అలాగే రాగి సంగటిలోకి, పప్పు పొంగలి, ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఇదే విధంగా పులుసును వంకాయతో, బెండకాయతో కూడా చేసుకోవచ్చు. అలాగే ఉడికించిన చామదుంప ముక్కలు వేసుకుని కూడా ఇదే ప్రాసెస్లో పులుసు చేసుకోవచ్చు. ఈ గనిసిగడ్డ తేట పులుసు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి.